రైతు సోదరులకు నమస్కారం. Welcome to Rythu Nestham Gopi YouTube channel. So ఈరోజు ఏంటంటే మిరప పంటలో వచ్చేసి చాలామంది రైతు సోదరులు అయితే అడుగుతున్నారు, కొమ్మ కుళ్ళుడు అధికంగా వస్తుంది, వేరు కుళ్ళుడు వస్తుంది, మరియు ఈ కాయ మచ్చ అనేది అధికంగా రావడం అయితే జరుగుతుందని చాలామంది రైతు సోదరులు అయితే తెలియజేయడం జరుగుతుంది. ఆ కాయ మచ్చకు మనం ఏ మందులను స్ప్రే చేసుకోవాలని కనుక చూసుకున్నట్లయితే మనం స్ట్రోబిన్ బేస్డ్ కెమికల్స్ అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. స్ట్రోబిన్ బేస్డ్ అంటే అజాక్సి స్ట్రోబిన్ ఉంటుంది కదా, ఈ విధంగా ఉన్నటువంటి కెమికల్స్లో మనం హెగ్జాకోనాజోల్ లేదంటే ట్యూబికొనాజోల్ ఈ ఏదో ఒక కెమికల్ మనం ఈ అజాక్సిస్ట్రోబిన్ బేస్డ్ వాటిలలో మనం కలుపుకొని వాడుకుంటే కనుక మనకు 100% రిజల్ట్ అయితే ఉంటుంది. ప్రతి స్ప్రేలో హెగ్జాకోనాజోల్ లేదా ట్యూబికొనాజోల్ అనే మందును వీటిలో కలుపుకొని వాడుకుంటే కనుక మనకు పంటలో వచ్చేసి బూజు తెగులు రాకుండా, కొమ్మ కుళ్ళు రాకుండా, కాయ మచ్చ రాకుండా, వీటన్నిటికైతే పండిన కాయల మీద మచ్చ అయితే వస్తుంది కదా, అది రాకుండా అయితే మనకి 100% అయితే రిజల్ట్ ఉంటుంది. అందులో కొన్ని మందులు కనుక మనం చూసుకున్నట్లయితే ఈ సింజెంటా కంపెనీ వారిది అమిస్టార్, దీంట్లో వచ్చేసి అజాక్సిస్ట్రోబిన్ 25% అయితే ఉంటుంది. దీని ఎకరానికి వచ్చేసి 200 ml వాడుకోవాలి. సో మరి ఇంకోటి కనుక చూసుకున్నట్లయితే అంటే ఇవి పవర్ఫుల్ మందులు అన్నట్టు 100% రిజల్ట్ ఇచ్చేవి, కాస్ట్ ఎక్కువ అవుతాయి. సో నాటివో వచ్చేసి దీన్ని ఎకరానికి 160 గ్రాములు వాడుకోవాలి. ఇది దీంట్లో వచ్చేసి కాంబినేషన్ మందు అన్నట్టు, దీంట్లో వచ్చేసి ట్యూబికోనాజోల్ అనేది ఉంటుంది, ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ అనేది 25% అయితే ఉంటుంది. సో ఈ నాటివోను కూడా వాడుకోవచ్చు. అయితే వీటిలో కాంబినేషన్గా వచ్చేసి స్ట్రెప్టోమైసిన్ సల్ఫేట్ ఈ 9% ఉన్న ఈ ప్లాంటోమైసిన్, ఎరీస్ కంపెనీ వాళ్ళది ప్లాంటోమైసిన్ 100 గ్రామ్స్ అయితే ఎకరానికి వచ్చేసి వీటిలో ఏదైనా ఒక దాంట్లో అయితే కలుపుకొని వాడుకోవచ్చు. ఇదే కాకుండా మనకు మార్కెట్లో చాలా రకాల మందులు దొరుకుతున్నాయి. అందులో కనుక చూసుకున్నట్లయితే గరుడా కంపెనీ వాళ్ళది యమజాకి, ఈ మందును కూడా వాడుకోవచ్చు. ఇది కూడా కాంబినేషన్. యమజాకిని మనం దీంట్లో వాడుకున్నట్లయితే 100% రిజల్ట్ ఉంటుంది. లేదా M45ని వాడుకోవచ్చు. అజాక్సిస్ట్రోబిన్ మ్యాంకోజెబ్ కాంబినేషన్ ఉన్న మందులను ఏవైనా సరే వాడుకోవచ్చు. దాంట్లో హెగ్జాకోనాజోల్ లేదా ట్యూబికోనాజోల్ని అయితే వాడుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అయితే మనం మన మిరప పంటలు వచ్చేసి మార్చి మార్చి అన్నట్టు ఒకే మందును స్ప్రే చేసి 100% రిజల్ట్ వస్తుంది. ఇంకా మళ్ళీ స్ప్రే చేయాల్సిన అవసరం లేదని అపోహ నుంచి బయటకు వచ్చేయండి. మీరు కంపల్సరీగా మార్చి మార్చి వేరే వేరే మందులను, వేరే కంపెనీ మందులను అయితే మార్చి మార్చి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇవ్వండి, ఇలాంటి మరెన్నో మంచి విషయాలు అయితే మన ఛానల్ అందిస్తాను. మీరు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.